Gudur మండలం వరిగొండ గ్రామమునందు శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి సహిత ప్రత్యేక శనేశ్వర రాహుకేతు దేవాలయ నిర్మాణం జరిగినది. ఇప్పుడు ఈ మూడు రోజుల పాటు త్రయాణిక దీక్ష అంటారు. మూడు రోజులు అనేది ఈ త్రయాణిక దీక్షలో ఈరోజు మూడవ రోజు. మూడవ రోజు యంత్ర ప్రతిష్టాపన, నవరత్నాలు, పంచలోహాలు స్థాపన, అలాగే నూతన విగ్రహ స్థాపన యొక్క కార్యక్రమం జరిగినది. ఈ యొక్క మహోత్సవానికి భక్తులందరూ కూడా విచ్చేసి జయప్రదం చేసినారు అంతే కదా, జయప్రదం చేసినారు. అలాగే సాయంత్రము ఈరోజు సాయంత్రము నాలుగు గంటల ముప్పై నిమిషములకు శివపార్వతుల కళ్యాణ మహోత్సవము జరుగుతుంది. దానికి అందరూ కూడా భక్తులందరూ కూడా విచ్చేసి స్వామివారి యొక్క తీర్థప్రసాదాలు, ఆయన యొక్క కృపాకటాక్షాలు పొందవలసిందిగా కోరుచున్నాం. అంతేకాకుండా రేపటి నుంచి నలభై ఒక్క రోజుల పాటు మండలాభిషేకములు జరుగును. ఈ మండలాభిషేకములకి ఎవరైనా కూడా ఉభయదాతలుగా కూడా రావచ్చును. అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్కరు ఈశ్వరుడికి అమ్మవారికి అభిషేకం చేయించుకొని పూజా కార్యక్రమం చేసుకోవచ్చును. అంతేకాకుండా ప్రతిరోజు కూడా రేపటి నుంచి ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు ప్రత్యేకంగా రాహుకేతువుల యొక్క పూజా కార్యక్రమం కూడా జరుగును. అంతేకాకుండా శనివారం నాడు శనైశ్వరునకు ప్రత్యేక తైలాభిషేకము, శని శాంతి హోమములు కూడా జరుపబడును. కావున ఇది అందరూ కూడా భక్తులు గమనించి ఈ యొక్క దేవాలయమునకు విచ్చేసి స్వామివారి యొక్క కృపాకటాక్షాలు పొందవలసిందిగా కోరుచున్నాం. హరి ఓం. ఈరోజు మధ్యాహ్నము ఈ యొక్క ఈరోజు మధ్యాహ్నము ఒంటి గంటకు అన్న అన్నప్రసాద వితరణ అనేది ఉంది. అంటే అన్నదానము జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ విచ్చేసి జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. శుభం.
వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ.
పరమేశ్వరవు.
ఇక్కడ నెల్లూరు గ్రామంలో nellore Varigonda గ్రామంలో ఉన్నటువంటి
నెల్లూరు Varigonda శ్రీ దుర్గా మల్లేశ్వర సద్గురు సాయి సహిత ప్రత్యేక రాహుకేతు దేవాలయ
శ్రీ దుర్గా మల్లేశ్వర సద్గురు సాయి సహిత ప్రత్యేక శనేశ్వర స్వామి రాహుకేతు ఈ దేవతల యొక్క దేవాలయము నిర్మాణం జరిగింది. ఇక్కడ మనకి ఈ దేవాలయంలో త్రయాణిక విగ్రహ ప్రతిష్ఠ అనే కార్యక్రమం జరుగుతుంది. ఈరోజు మూడో రోజు. మొదటి రోజు మనకి ఉదయం అంకురార్పణతో ప్రారంభమయ్యి సాయంకాలం లఘుహోమము ఇవన్నీ కూడా కార్యక్రమాలు పూర్తి చేసుకొని, ద్వితీయ రోజు మరలా పునఃపూజ ఇవన్నీ కూడా చేసుకొని ఆ హోమాది కార్యక్రమాలన్నీ కూడా జరిపించుకొని, ఈరోజు తృతీయం మూడో రోజు ఈ రోజు ఉదయం ఆ స్వామివారి అమ్మ ఇక్కడ మనం ప్రతిష్ఠ చేసే స్వామి వాళ్ళందరికీ కూడా మూలమంత్రాలతో మనము యంత్ర ప్రతిష్టాపన మూలమంత్రాల ఆహు ఆహుతులు అంటే యాగం చేసుకొని యంత్ర ప్రతిష్టాపన చేసుకొని భక్తులందరి చేతను కూడా నవధాన్యాలు, పంచలోహాలు ఇవన్నీ కూడా వేపించి స్వామివారి విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమం అనేది నిర్వహించడం జరిగింది.
యంత్ర ప్రతిష్టాపన అవధానం పంతులు
అలాగే ఈ రోజు సాయంకాలం నాలుగున్నర గంటలకి శివపార్వతుల కళ్యాణము ఇక్కడ మహోత్సవం జరుగు జరగబోతుంది.
శివపార్వతి కళ్యాణం మహోత్సవం
కావున భక్తులందరూ కూడా ఇందులో పాల్గొని స్వామివారి పాత్రలకు కృపగా స్వామివారి కృప కృపకు పాత్రలు కాగలని మనసారా కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమం అంతా కూడా ఆలూరు రమేష్ గారి ఆధ్వర్యంలో ఆలూరు ఆ ఆలూరు విద్యాసాగర్ విద్యాసాగర్ వారి న్యాయక నాయకత్వంలో ఆలూరు శివానంద శాస్త్రి గారి బ్రహ్మకర్తగా ఈ కార్యక్రమం అంతా కూడా జరి నిర్వహించడం జరుగుతోంది.
విద్యాసాగర్ యాజ్ఞిక బ్రహ్మ
జిల్లా తోటపల్లి గూడూరు మండలం వరిగొండ గ్రామం నందు ఈరోజు శ్రీ దుర్గా మల్లేశ్వర
తోటపల్లి మల్లేశ్వర స్వామి
అందరూ సావధానంగా కూర్చోండమ్మా పది నిమిషాలు.
సహిత సద్గురు సాయి సాయి సహిత ప్రత్యేక శనీశ్వర రాహుకేతువ దేవాలయంను నిర్మాణం చేయడం జరిగింది.
శనీశ్వర నిర్మాణం
గత మూడు రోజులుగా ఇక్కడ పూజలు కార్యక్రమాలు జరుగు హోమాలు జరుగుతూ ఉన్నాయి.
హోమాలు
ఈరోజు విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. దాంట్లో యావత్ మంది భక్తులు పాల్గొని స్వామివారి కృప కృపకు పాత్రులైనారు. అలాగే ఈరోజు మధ్యాహ్నం ఒంటి గంటకి అన్నదాన అన్నప్రసాద కార్యక్రమం జరుగును. భక్తులు ఎల్లరూ విచ్చేసి ఆ పై ఆ ప్రసాద కార్యక్రమాన్ని స్వీకరించవలసిందిగా కోరుచున్నాము.
ప్రసాదం స్వీకరించు
అలాగే సాయంత్రం నాలుగున్నరకి శివ కళ్యాణ మహోత్సవం జరుగును. ఆ కళ్యాణ మహోత్సవానికి కూడా భక్తులెల్లరూ విచ్చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలు కృపకు పాత్రులు కావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
చేసి శుభం.